అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, తాజాగా అందినటువంటి సమాచారం, తెలంగాణలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ను ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. ఈ మేరకు TSPSC ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. గతంలో గ్రూప్ వన్ పరీక్షను రెండుసార్లు నిర్వహించగా రెండుసార్లు రద్దయినటువంటి విషయం అందరికీ తెలిసిందే. టీఎస్పీఎస్సిలో పేపర్ లీకేజీ కేసు కలకలం సృష్టించడంతో మొదట్లో గ్రూప్ వన్ పరీక్ష రద్దయింది. ఆ తర్వాత నిర్వహించిన అదే పరీక్షలో బయోమెట్రిక్ నిబంధనను పాటించలేదని మరోసారి రద్దయింది. రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి గత ప్రభుత్వం గ్రూప్ వన్ నోటిఫికేషన్ను ఇచ్చింది. త్వరలో TSPSC కొత్త నోటిఫికేషన్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ను ఇవ్వనుంది. కాగా తెలంగాణ ప్రభుత్వం ఇటీవలే గ్రూప్ వన్ పోస్టుల భర్తీ విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ఇచ్చినటువంటి ఐదు వందల పోస్టులకు నోటిఫికేషన్కు అదనంగా మరో అరవై పోస్టులను జత చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులకు కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇంతలోనే తెలంగాణ సర్కార్ నోటిఫికేషన్ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. అరవై పోస్టులను యాడ్ చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్తగా TSPSC group one నోటిఫికేషన్ను ఇచ్చేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. వీలైనంత త్వరగా ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రానుంది. లోక్సభ ఎన్నికలకు ఎన్నికల కోడ్ వచ్చేలోపుగా ఈ నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా నిరుద్యోగ అభ్యర్థులు ఆశిస్తున్నారు. ఇకనైనా ఈ కొత్త ప్రభుత్వం ఎటువంటి లీకేజీలు, పేపర్ లీకేజీలు ఎటువంటి అంతరాయం కలగకుండా గ్రూప్ వన్ నోటిఫికేషన్ను వెంటనే విడుదల చేసి సక్రమంగా పరీక్షలు నిర్వహించాలని నిరుద్యోగ అభ్యర్థులు కోరుచున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.